Welcome to First Guru TV. Sankranti పండుగ. ఈ sankranti పండుగకి చాలామంది ఏంటంటే సొంత ఊళ్ళకు వెళ్తూ ఉంటారు. అసలు sankranti పండుగకి ఎందుకు సొంత ఊళ్ళకు వెళ్తూ ఉంటారు, దానికి గల కారణాలు ఏంటి అనేది కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు sankranti పండుగకి దాని ప్రాముఖ్యత కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా makar sankranti అని కూడా పిలుస్తూ ఉంటాం. makar sankranti పండుగను తెలుగు రాష్ట్రాలతో పాటుగా ఇతర రాష్ట్రాల్లో అయితే pongal అనే పేరిట కూడా జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్లో మరీ ఎక్కువగా కోనసీమలో ఎక్కువగా ఈ sankranti పండుగ వచ్చిందంటే చాలు చాలా రంగురంగుల ముగ్గులు గురించి కావచ్చు, వాటి మధ్యలో గొబ్బిళ్ళు కావచ్చు, కోడి పందాలు కావచ్చు, అలాగే కొత్త అల్లుళ్ళు వస్తూ ఉంటారు. అంటే పెళ్ళైనటువంటి దంపతులకి ఆ అత్తవారింటికి కొత్తగా అల్లుళ్ళు కూడా ఇంటికి వెళ్తూ ఉంటారు sankranti పండుగ వచ్చిందంటే. ఇక పిండి వంటలతో ఒక్కొక్క ఇల్లు కూడా పండుగ వాతావరణంతో వికసిస్తూ ఉంటుంది, వెలిగిపోతూ ఉంటుంది పండుగ వాతావరణంతో. అంతేకాకుండా ఈ సమయంలో అంటే ముఖ్యంగా sankranti సమయంలో రైతులందరికీ కూడా పంట చేతికి అందుతుంది. ఇలా ఒకటి రెండు కాదు, అనేక విశేషాలు సంబరాలు చేసుకోవడానికి ఈ sankranti పండుగ మన పల్లెటూళ్ళకు ఎప్పుడు కూడా కలకలలాడిపోతూ ఉంటాయి పల్లెటూళ్ళన్నీ కూడా. అంతేకాకుండా హరిదాసు కీర్తనలు కావచ్చు, గాలిపటాలు చిన్నపిల్లలు పెద్దలు అని తేడా లేకుండా గాలిపటాలు ఎగరవేయడం కావచ్చు, బసవన్నలు చిందులు వేస్తూ ఉంటాయి, అంటే గంగిరెద్దుల ఆటలు ఆడుతూ ఉంటారు. ఇక భోగి మంటలతో ఈ sankranti పండుగ కూడా ప్రారంభమవుతూ ఉంటుంది. ఇక sankranti పండుగ రోజు అనేక కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ఉంటారు. సరదాగా అందరూ కూడా ఎక్కడున్నా సరే ప్రతి ఒక్కరు కూడా ఇతర ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా తిరిగి సొంత గ్రామానికి అంటే సొంత ఊరికి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ sankranti పండుగ కూడా అన్ని గ్రామాల ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ sankranti పండుగకి ఇంటికి వస్తారన్నమాట. కాబట్టి ఇక్కడ sankranti పండుగ ఇలా ప్రారంభమవుతుంది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయంలో కూడా makar sankranti పండుగ కూడా ప్రారంభమవుతుంది. ఇది ఈ ఏడాది జనవరి 15వ తేదీన అంటే సోమవారం నాడు మనకి ఈ పండుగ వచ్చింది. ఈ సందర్భంగా sankranti గురించి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా అందరం కూడా తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. చివరి వరకు చూడండి, మీకు విసుగాక మీకు అర్థమవుతుంది. ముందుగా భోగి మంటలు.
మన హిందూ మత గ్రంథాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే makar sankranti పండుగకు ఒక రోజును ముందున అంటే జనవరి 14వ తేదీన ఈసారి ఆదివారం నాడు వస్తుంది. ఆ రోజున భోగి పండుగ వస్తుంది. ఈ సమయంలో సూర్యోదయానికంటే ముందే లేచి గజగజ వణికే చలిలో భోగి మంటలు వేయడం ద్వారా పండుగ సంబరాలు అనేది కూడా ప్రారంభమవుతుంది. ఇదే రోజున చిన్నారులకు భోగి పళ్ళను పోస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం భోగి పండుగ రోజున బదిరివనంలో శ్రీహరిని పసిబాలుడుగా మార్చి దేవతలందరూ కూడా బదిరి పళ్ళు అంటే రేగు పళ్ళతో అభిషేకం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో మనకి ఏంటంటే రేగు పళ్ళు చాలా పుష్కలంగా లభిస్తూ ఉంటాయి. అలా కాలక్రమేణా ఏమైందంటే ఈ భోగి పళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ భోగి పళ్ళతో చిన్న పిల్లలకు పూజ అంటే పిల్లలకి ఏంటంటే పూలు భోగి పళ్ళు పోయడం వల్ల వారు చాలా ఆరోగ్యంగా ఉంటారనేసి కూడా చాలామంది మన పెద్దలు చెబుతూ ఉంటారు. గురువులు కూడా చెప్పారని పెద్దలు పురాణాల ప్రకారం కూడా ఉందనేసి కూడా వాళ్ళు చెప్పడంతో దాన్ని మనం నమ్ముతూ ఉన్నాం. ఆ విధంగా మనం కూడా చేస్తూ ఉంటాం. సాధారణంగా ప్రాంతాల వారీగా వాళ్ళకి ఈ కట్టుబాట్లు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తూ ఉంటాం. అయితే సరదాల సంక్రాంతిగా కూడా మనం ఈ పండుగని జరుపుకుంటాం. అంటే sankranti ఏంటంటే మన జ్యోతిష్య శాస్త్ర ప్రకారం తెలుగు పంచాంగం ప్రకారం సూర్యుడు ధనుసు రాశి నుంచి కూడా మకర రాశిలోకి సంచారం చేసినటువంటి సమయంలోనే makar sankranti పండుగ కూడా ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో మనం చూసినట్లయితే ఈ ఏడాది జనవరి 15వ తేదీన makar sankranti పండుగ వచ్చింది. ఈ పవిత్రమైనటువంటి రోజునే సూర్యుడు దక్షిణాయనం నుంచి కూడా పూర్తి అంటే ఆయన దక్షిణాయనం నుంచి పూర్తి చేసుకుని ఉత్తరాయణం పుణ్యకాలానికి ప్రారంభిస్తాడట. ఈ సమయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తమ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేస్తే, అంటే దాన ధర్మాలు చేయడం వల్ల కూడా, ఇలా చేయడం వల్ల కూడా మనకి మన జీవితంలో మంచి అంటే శుభ ఫలితాలు కూడా వస్తాయనేసి కూడా నమ్ముతూ ఉన్నాం. నమ్ముతూ ఉండడం చాలామంది ఉంటారు కూడా. అలాగే చాలామంది పెద్దలు కూడా జ్యోతిష్య పండితులు కావచ్చు, గురువులు, ఋషులు పురాణాల నుండి కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగిందనేసి కూడా తెలుస్తుంది. కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి వారు బొమ్మల నోము అని కూడా చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ బొమ్మల నోము కొత్తగా పెళ్ళి అయిన వారు మాత్రమే చేసుకుంటారు. ఇక సావిత్రి గౌరీ వ్రతం కూడా చేసుకుంటూ ఉంటారు కొంతమంది. అలా మనకి ఇక్కడ చూసినట్లయితే ఈ సావిత్రి వ్రతంతో పాటుగా మరికొందరైతే ఈ makar sankranti రోజున తమ పూర్వీకుల ఆత్మ శాంతి కోసం తమ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది అన్నదానాలు చేస్తూ ఉంటారు, కొంతమంది ఏదైనా అనాథాశ్రమాలకు కావచ్చు, అటువంటి వాటికి కూడా ఆర్థికంగాను లేదా ఏదైనా రైసు ఇలాంటివి దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. దీని వెనక ఏంటంటే మన పితృదేవతలు పూర్వీకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వాళ్ళ యొక్క ఆత్మ కూడా శాంతి చేకూరాలని అలా చేస్తూ ఉంటారు. అలా పితృదేవతల అనుగ్రహం కూడా మనకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా చేయండి. మన తల్లిదండ్రులు, తాతలు, ముత్తాతలు వీళ్ళందరూ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి మీరు చేయండి. మీ స్థాయికి, మీ స్తోమతకు తగ్గట్టు ఎవరైనా చేసుకోవచ్చు. కానీ ఇక జోరుగా కోడి పందాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే పతంగులు కూడా ఎగరవేస్తూ ఉంటారు. ఇక్కడ చిన్న పెద్ద అని తేడా ఉండదు పతంగులు ఎగరవేయడంలో. ఇక 3 రోజుల పాటు కోనసీమలో కనుక మనం చూసినట్లయితే ఎక్కువగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, రాజోలు ఈ ప్రాంతంలో మనం చూసినట్లయితే కోడి పందాలు జోరుగా సాగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం దీన్ని నిషేధించాలని ఎంత ప్రయత్నం చేసినా కానీ ఇది సంస్కృతి సాంప్రదాయ పరంగా వస్తున్నటువంటి పండుగలు కాబట్టి ఇటువంటి వాటిపైన ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు అనేసి కూడా చాలామంది చెబుతూ ఉంటారు. మరికొందరైతే ఇటువంటి వాటిని నిషేధించాలి అనేసి కూడా అనేవాళ్ళు ఉన్నారు. సరే, రెండు రకాల అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఈ sankranti పండుగకి కూడా కోనసీమ ప్రాంతంలో ఎక్కువగా కోడి పందాలు అనేటివి చాలా జోరుగా కొనసాగుతూ ఉంటాయి. కేవలం కోడి పందాలు మాత్రమే కాదు, ఎడ్ల పందాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇది చిత్తూరు జిల్లా ప్రాంతంలో ఎక్కువగా ఈ ఎడ్ల పందాలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఇక కృష్ణా, గుంటూరు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అయితే ఎక్కువగా కోడి పందాలను కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రకాశంతో పాటు మరికొన్ని అంటే ప్రకాశం జిల్లా ఆ మరికొన్ని ప్రాంతాల్లో ఎడ్ల పందాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రధానంగా ఈ ఎడ్ల పందాలు అనేది కూడా ఎక్కువగా చిత్తూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ పందాలు తెలుగు సాంప్రదాయాలకు ప్రతీకగా కూడా ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉంటారు. అయితే ఈ పందాల్లో మనం చూసినట్లయితే కోట్ల రూపాయల బెట్టింగ్ సైతం యథేచ్ఛగా జరుగుతుంది. అంటే ఇక్కడ ఎందుకు ప్రభుత్వం దీన్ని నిషేధించాలి, దీన్ని అనుమతించకూడదు అనేది చేస్తుందంటే ముఖ్యంగా ఈ కోడి పందాల సమయంలో అది సంస్కృతి అని చెప్పుకున్నప్పుడు కూడా ఇక్కడ బెట్టింగ్ ఏదైతే ఉందో కోట్ల రూపాయల బెట్టింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. అందుకే దీన్ని ఆ విధంగా కొంత నిషేధించాలని చెప్తూ ఉంటారు కొంతమంది. అంతేకాకుండా హైదరాబాద్తో పాటు కొన్ని ప్రాంతాల్లో గాలిపటాల పండుగ కూడా చాలా బాగా నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా గుజరాత్లో ఈ గాలిపటాల పండుగ ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మనకి ఎక్కువ గుజరాత్ ప్రాంతంలో బాంబే లాంటి కంట్రీస్ స్టేట్లో అయితే ఎక్కువగా ఈ గాలిపటాలు ఎగరవేస్తుంటారు. హైదరాబాద్లో కూడా ఉంటుంది, కానీ ఎక్కువగా చేసేటువంటిది ఇక్కడ గుజరాత్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం అంతే చిన్న చిన్నవి కానీ అక్కడ చాలా పెద్ద పెద్ద గాలిపటాలు పతంగులు అయితే ఎగరవేస్తూ ఉంటారు. ఇక తమిళనాడు చిత్తూరు జిల్లా ప్రాంతాల్లో జల్లికట్టు పోటీలు, ఇదే ఎడ్ల పోటీలు, జల్లికట్టు పోటీలు. అంటే జల్లికట్టు అంటే ఒక ఎద్దునికి ఒక ప్లేట్ లాగా కట్టేసి ఆ ప్లేట్ని ఎవరైతే పట్టుకుంటాడో వాడు గొప్ప వీరుడు అన్నట్టుగా అనమాట. అది దాన్ని ఎవరైతే సంపాదిస్తాడో అది జనాల్లో దూసుకుపోతూ ఉంటుంది. అలా జల్లికట్టు చాలా మందికి మీకు జల్లికట్టు అనుకోవటంగానే చాలా వీడియోలు కూడా మీకు యూట్యూబ్లో, సోషల్ మీడియాలో కూడా దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ఇవి ఎక్కువగా తమిళనాడు ప్లస్ చిత్తూరు జిల్లాలో ఎక్కువగా కూడా ఈ జల్లికట్టు జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా గంగమ్మ భూమి మీద దిగి వచ్చిన రోజుగా కూడా చెప్తూ ఉంటారు. మన పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే makar sankranti రోజునే భగీరథుడు తన తపస్సుతో ఆకాశం నుండి కూడా గంగమ్మను భూదేవికి తెప్పించాడనేసి ఈ రోజున గంగాదేవి భూమిపైకి వచ్చిందనేసి కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి రోజున గంగా నదిలో లేదా ప్రవహించే నీరులో స్నానం చేస్తే పుణ్య ఫలం కూడా పొందుతామనేసి కూడా చాలా మంది నమ్ముతూ ఉంటారు. తన పూర్వీకులు తర్పణం సమర్పించేందుకు కూడా ఇక్కడ భగీరథ మహర్షి గంగమ్మను భూమిపైకి ఆహ్వానించాడనేసి తన ప్రతినిధులను అంగీకరించి makar sankranti పండుగ రోజున భూమిపైకి వస్తుంది అనేసి కూడా చెప్పారు. అందుకే ఈ రోజున makar sankranti పండుగను కూడా జరుపుకుంటారనేసి కూడా చెబుతూ ఉన్నారు. ఇక సంతోషంగా తిరుగు ప్రయాణం అంటే ఏంటంటే ఇక్కడ ఈ పండుగ రోజున ఏంటంటే makar sankranti పండుగ రోజున ముగిసిన తర్వాత అందరూ కూడా మరుసటి రోజు కనుమ పండుగను అంటే ఈ రోజున తమ పశువులను ఆనందంగా అలంకరించి వాటికి ఇష్టమైనటువంటి ఆ దారాలు పెడతా ఉంటారు. 4-5 రోజులైనా సరే మొక్కులకు ఎక్కువ నాడు ఆ నాలుగో రోజు ఏంటంటే మాంసాహారం తింటూ ఉంటారు. 4 రోజుల పాటు ఈ పండుగలు ఏవైతే ఉంటాయి సంబరాన్ని అంటిపోతూ ఉంటాయి. పల్లెటూర్లలో ఎక్కువగా ఈ పండుగ సంబరాలు కనబడుతూ ఉంటాయి. ఇక తనివి తీరా ఆహ్వానించిన తర్వాత బంధుమిత్రులు వచ్చుంటారు. అందరూ కూడా ఈ పండుగను ఆనందంగా జరుపుకున్న తర్వాత సొంత ఊరికి బయలుదేరిపోయి, అంటే సొంత ఊరికి అంటే సొంత ఊరి నుండి కూడా వాళ్ళు ఎక్కడైతే కొంతమంది జాబులు చేస్తూ ఉంటారు, కొంతమంది వేరే ఊరికి ఏదో అక్కడ స్థిరపడి ఉంటారు. కానీ తమ సొంత ఊరికి వచ్చి ఈ పండుగ 4-5 రోజులు జరుపుకున్న తర్వాత ఆనందంగా ప్రతి ఒక్కరు కూడా సొంత ఊరి నుండి బయలుదేరేస్తారు. ఇలా పండుగ ముగిసిన తర్వాత అందరూ మళ్ళీ పట్నం బాట పడుతూ ఉంటారు. సంవత్సరానికి సరిపడేంత సంతోషాన్ని కూడా తీసుకెళ్తారు. అందుకే ఈ సంక్రాంతిని సరదాల సంక్రాంతిగా కూడా మనం నమ్ముతూ ఉంటాం.
కాబట్టి ఈ సరదాల sankranti, ఈ sankranti పండుగకు ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేమి చేస్తారనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. తప్పనిసరిగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరిన్ని వీడియోల కోసం మా First Guru TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.